రైతులకు అవసరమైన యూరియా ఇవ్వకపోతే రైతుల కోసం పోరాటం చేసి మరోసారి జైలుకెళ్లడానికి సైతం సిద్ధమని మాజీ మంత్రి, జిల్లా వైఎస్సార్సీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా వైఎస్సార్సీపీ చేపట్టిన సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేర్నేటి కోటేశ్వరరెడ్డి, వైఎస్సార్సీపీ మండల అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, జెడ్పీటీసీ సభ్యులు బందెల వెంకట సుబ్బయ్య తదితరులతో కాకాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా బ్రహ్మదేవం వచ్చిన గోవర్ధన్ రెడ్డికి స్థానిక వైఎస్సార్సీపీ నాయకులు మేళతాళాలతో పూల వర్షం కురిపిస్తూ గజమాలతో ఘన స్వాగతం పలికారు. రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం గ్రామస్తుల నుంచి సంతకాలు సేకరించారు. ఈ సందర్భంగా కాకాని మీడియాతో మాట్లాడుతూ ప్రజల ఆస్తులైన మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తామంటే ఊరుకోమని చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ వెందోటి సుధాకర్, స్థానిక నాయకులు షేక్ బషీర్, జమీల్, అగ్ని తదితరులు పాల్గొన్నారు.
కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ముత్తుకూరు మండలంలో బ్రహ్మదేవం గ్రామానికి నేను, నాతో పాటు ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి పరిశీలకుడుగా వ్యవహరిస్తున్నటువంటి నా సోదరుడు పేర్నేటి కోటేశ్వర రెడ్డి గారు, మేమందరం కూడా మండల కన్వీనర్ విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ గ్రామానికి రావడం జరిగింది. జనం ఈరోజు చూస్తే, జన హోరు చూస్తే నాకు అనిపించింది, మనం ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్నామా లేదు గెలిచి మనమే అధికార పక్షంలో ఉన్నామా అనేటువంటిది కూడా తెలియనటువంటి పరిస్థితి. అంత పెద్ద ఎత్తున ఈరోజు విచ్చేసి ఆశీస్సులు అందించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ముందుగా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మెడికల్ కళాశాలలకు సంబంధించి చంద్రబాబు నాయుడు దుర్మార్గమైనటువంటి నిర్ణయం తీసుకుని ఈరోజు వాళ్ళందరినీ కూడా పాపం పేదల్ని వైద్య విద్యకు దూరం చేస్తూ, పేదలకి కార్పొరేట్ ఆసుపత్రుల ద్వారా అందాల్సినటువంటి వైద్యాన్ని దూరం చేసేటువంటి సందర్భంలో దాన్ని నిరసిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాంగపతి అయినటువంటి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి మీరైనా చొరవ తీసుకుని ఈ అన్యాయాన్ని, దుర్మార్గాన్ని అడ్డుకోండి అని చెప్పి పోరాడానికి కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా నెల్లూరు జిల్లాలో సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఈరోజు జనం పుంకాను పుంకాలుగా వచ్చేసి ఈరోజు భారీ కార్యక్రమానికి ఏర్పడింది. ఎక్కడికి వెళ్ళినా జన జాతర.
ఇది కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కన్నా కూడా ఎక్కడికి వెళ్ళినా ప్రజల్లో ఉండేటువంటి ఆవేశం, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి అభిమానం, ఈ రోజు ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఆవేశం, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానం ఈరోజు పెళ్లిబుక్కునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చే ప్రజలను మోసం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చంద్రబాబు నాయుడు పరిపాలనతో బేరీజు వేసుకుని ఎంత తొందరగా చంద్రబాబు నాయుడు పరిపాలన అంతమొందించాలా, ఎంత తొందరగా జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచన చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దానిలో భాగంగా ఈరోజు ఈ నియోజకవర్గానికి సంబంధించి సిమెంట్ రోడ్లు వేశాం, అభివృద్ధి చేశాం, సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి జన్కోలో ఉద్యోగాలు ఇప్పించాం. అదేవిధంగా ఈ రోజు ఉన్నటువంటి వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయల నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ కింద గ్రామంలో ఉండేటువంటి ప్రతి కుటుంబానికి నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ అంటేనే మత్స్యకార ఏతరుల ప్యాకేజ్, అటువంటిది మత్స్యకారులకు కూడా ఆ ప్యాకేజ్ అందించేటువంటి అవకాశం కల్పించాం. దానితో పాటు వాళ్ళు అడిగినటువంటి మత్స్యకారులకు సంబంధించి రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి ఉన్నటువంటి ఫిషింగ్ హార్బర్ కి సంబంధించినటువంటి దాన్ని దాదాపుగా ఒక కొలికి తీసుకొచ్చాం. గ్రామాల్లో అభివృద్ధి పనులు చేశాం, సచివాలయాలు నిర్మించాం, రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చాం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ తీసుకొచ్చాం. ఇవన్నీ తీసుకొస్తే ఈ రోజు ప్రభుత్వంలో చూస్తే గ్రావెల్ అమ్ముకోవడం, ఇసుక అమ్ముకోవడం, మట్టి అమ్ముకోవడం, బూడిదకి సంబంధించి వాటిని అమ్ముకోవడం, బూడిద తరలించేటువంటి ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి బంకర్ల దగ్గర సోమిరెడ్డి ముఠా మూడు వందల రూపాయలు వసూలు చేసేందుకు అప్పచెప్పడం, గొలగమూడి దగ్గర సంత ఏర్పాటు చేసుకుని వాళ్ళ కొడుకు ప్రతి నెల ఐదు లక్షల రూపాయలు దండుకోవడం, ఎంతసేపటికి దండకాలు పంపకాలు తప్ప ప్రజల గురించి అభివృద్ధి సంక్షేమం పరిస్థితి లేదు. అందుకే మరలా చెప్పా, మరలా చెబుతున్నా, యూరియా విషయంలో ఏదైతే ఈ రోజు కార్డులు ఇచ్చి మేము ఎకరాకి మూడు ఎకరాలు ఎకరాకి మూడు బస్తాలు ఇస్తామన్నారో దాన్ని ఉపేక్షించేది లేదు. కాబట్టి రైతులు కొంతమంది అంటున్నారు, అయ్యా మాకు ఎకరాకి మూడు బస్తాలు ఇస్తానంటున్నారు, గట్టిగా మాట్లాడితే మమ్మల్ని పోలీసుల చేత భయపిస్తాం, అరెస్ట్ చేస్తున్నారు. నేను చెప్పా, రైతులకి ఎంత అవసరమైంది తెలుగుదేశం పార్టీ విచ్చలవిడిగా మేము దోచుకుని పోయి యూరియా అంతా మా ఇళ్లలో వేసుకుంటామంటే కుదిరే పని లేదు. అవసరమైతే మరొక్కసారి జైలుకి వెళ్ళడానికైనా సిద్ధపడతాను తప్ప రైతు ప్రయోజనాలు మాత్రం ఎక్కడా కూడా ఉండేటువంటిది ఉండదు. కాబట్టి రైతులకు సంబంధించినటువంటి యూరియా అందించేటువంటి బాధ్యత మీ ఇంటి బిడ్డగా నాది అని చెప్పి రైతులందరికీ సందర్భంగా మనవి చేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అంతమొందుతుంది. మిగిలిపోయినటువంటి పనులు, ఈ రోజు పడుతున్నటువంటి ఇబ్బందులు అందరికి కూడా చెప్పాం. ఈ రోజు ఎవరినైతే ఇబ్బందులు పడుతున్నారో అందరూ లెక్క రాసుకోండి, లెక్కలన్నీ సరిచేస్తాం. ఎవరిని విడిచిపెట్టేది ఉండదు, అధికారులను విడిచిపెట్టడం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి ఈ రోజు ఎవరైతే ఇబ్బందులకు గురవుతున్నారో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల కార్యకర్తలు ఎవరిని పెట్టేటువంటి ప్రసక్తి ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా చేస్తూ, ఒక్క పిలుపుతో పెద్ద ఎత్తున ఇచ్చేసి ఈ రోజు వేలాదిగా తరలి వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.